ఇక ఉజ్వల భవిష్యత్తు ఆశించాం, లాస్య నందిత మరణం బాధాకరం, అసెంబ్లీలో కేటీఆర్ ఎమోషనల్ స్పీచ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిన్న అసెంబ్లీ ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత సంతాప దినం ప్రకటించింది. దాంతో పాటుగా అందరూ లాస్య నందిత మరణంపై వారి వారి యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయడం జరిగింది. ఇక దానితో పాటుగా ఇవాళ ఏంది రామన్న పుట్టినరోజు, కేటీఆర్ పుట్టినరోజా? ఉద్యమ నాయకుడిగా ప్రజాప్రస్థానం, ఓటమెరగని జననేతగా పేరు సుస్థిరం, ఆలోచన నిత్య నూతనం, ఆచరణలో అద్వితీయం, చిరునవ్వుల తేజస్సు, ఉట్టిపడే నిలువెత్తు రాజసం, చెక్కుచెరని ఆత్మవిశ్వాసం, శత్రువుకి వెన్నుచూపని ధీరత్వం, రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిన నాయకత్వం, young dynamic leader B R S party working president మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే రామన్న అంటూ మీ వద్దిరాజు రవిచంద్ర ఎంపీ రాజ్యసభ సభ్యులు అంటూ కూడా వచ్చిన పరిస్థితి. ఇక పూర్తి స్థాయిలో ఇలా వైఆర్టీవీ తరపున, ప్రజా వెలుగు దినపత్రిక తరపున, తెలంగాణ ప్రాంత ఉద్యమకారుల తరపున మాజీ మంత్రులు కల్వకుంట్ల తారక రామారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు మా తరపున కూడా. మీరు ఆరోగ్యంగా ఉండాలి, ప్రజల పక్షాన కొ కొట్లాడాలి, ప్రజల కోసం పనిచేయాలి, మళ్ళీ అధికారంలోకి మీరు రావాలని ఆశిస్తున్నా.